సిద్దిపేట జిల్లా కేంద్రంలోని వివిధ వార్డులతో పాటుగా అర్బన్ మండలం ఎన్సాన్పల్లి గ్రామంలో అర్హులైన లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇండ్లను కాంగ్రెస్ ప్రభుత్వము పేదల కోసం నిర్మిస్తుంది. ఈ నిర్మాణ పనులను ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి పరిశీలించారు. అనంతరం లబ్ధిదారులతో నేరుగా మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక కొరతను లేకుండా చూస్తానని హామీ ఇస్తూ లబ్ధిదారులతో సహపంక్తి భోజనం చేశారు. మీడియాతో మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల కళ్లలో ఆనందం చూశానని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట నియోజకవర్గం ఇన్ఛార్జి పూజల హరికృష్ణతో పాటుగా congress party సీనియర్ నాయకులు, వివిధ కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో మన ఇన్ఛార్జ్ మంత్రులైనటువంటి పెద్దలు గౌరవనీయులు వివేక్ వెంకటస్వామి గారు ఈరోజు సిద్దిపేట పట్టణంలో మొదటగా ముప్పై ఏడో వార్డులో ఏవైతే ఇందిరమ్మ ఇల్లులు కట్టుకోవడం జరుగుతూ ఉందో ఆ లబ్ధిదారుల దగ్గరికి నేరుగా వెళ్ళేసి ప్రతి ఒక్క లబ్ధిదారుని కలిసి ఇల్లు కట్టుకోవడం వల్ల ఏ విధమైనటువంటి సంతోషాన్ని వాళ్ళు వ్యక్తం చేశారో మంత్రి గారితో. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి ఎంత మోసం జరిగిందో సిద్దిపేటలో అవన్నీ విషయాలు మంత్రి గారితో చెప్పుకోవడం జరిగింది. లబ్ధిదారులు ముప్పై ఏడులో వాళ్ళు దాదాపు డెబ్బై ఎనిమిది ఇల్లులు ఇస్తే అరవై ఇల్లులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు అందులో భాగంగా సిద్దిపేట అర్బన్ మండలంలో కూడా ఎన్సాన్పల్లి గ్రామానికి మంత్రివర్యులు రావడం జరిగింది. ఈ ఎన్సాన్పల్లి గ్రామంలో నూట ఇరవై ఏడు ఇల్లులు ఇస్తే దాదాపు తొంభై ఇల్లులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో మొదటగా మీరు చూస్తా ఉన్నారు వెనుకలో స్లాబ్ లెవెల్ కూడా పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మీ అందరి తరఫున మంత్రి వివేక్ గారికి నేను ఎన్సాన్పల్లి సిద్దిపేట నియోజకవర్గానికి వచ్చినందుకు ఘన స్వాగతం పలుకుతూ కరస్వాలతో అందరు సప్పట్లతో స్వాగతం పలుకుతూ మా సిద్దిపేట నియోజకవర్గ నియోజకవర్గం మీద మంత్రివర్యులు చాలా ఎక్కువ శ్రద్ధగా చూస్తా ఉన్నారు. మొదట కూడా చెప్పిండు, మొదటిసారి వచ్చినప్పుడు నేను సిద్దిపేటకు కరెక్ట్గా పది పది రోజులకు ఒకసారి వస్తా, అన్ని సమస్యలు తెలుసుకుంటా, ఏ సమస్య ఉన్నా నేను వెను వెంటనే సమస్య పరిష్కరిస్తా అని చెప్పిండు. అదే దిశలో పెద్దలు మంత్రి వివేక్ వెంకటస్వామి గారు కూడా పది రోజులకు ఒకసారి కూడా సిద్దిపేటకు వస్తా ఉన్నాడు. ఒకసారి కార్యకర్తలను కలుస్తా ఉన్నాడు, ఒకసారి లబ్ధిదారులను కలుస్తా ఉన్నాడు. సిద్దిపేటలో ఏ సమస్యలు ఉన్నా వాళ్ళ సమస్యలు వింటా ఉన్నారు. ఎన్ని అప్లికేషన్లు వచ్చినా ఓపు ఓపికతోని తీసుకొని వెను వెంటనే కలెక్టర్ కానీ అధికారులకు కానీ వెను వెంటనే ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలాంటి మంత్రివర్యులు మా సిద్దిపేట జిల్లాకు ఇన్ఛార్జ్ అవ్వడం కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. మాకు సిద్దిపేటలో ఇంకా రెండో విడతలో కూడా మా సత్యనారాయణ చెప్పినట్టు రెండో విడతలో కూడా అధికంగా మా సిద్దిపేట నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు కాక మీరు స్పెషల్ గా ముఖ్యమంత్రితో మాట్లాడి మా సిద్దిపేటకు ఇంకో రెండు వేలు ఎక్స్ట్రాగా వచ్చేటట్టు చేయాలని సిద్దిపేట ప్రజల తరఫున నేను కోరుతా ఉన్నాను. దయచేసి మీరు ఈ రోజు ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. సిద్దిపేటలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి మోసం ఏదైతే మోసం పడ్డరో అప్పుడు ఒకటి గమనించాలి, సార్ గారు కూడా దృష్టిలో పెడతా ఉన్నాను. అప్పుడు సిద్దిపేటలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని టీఆర్ఎస్ పార్టీకి దళారుగా వివరించుకుంటూ లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షల రూపాయలు తీసుకొని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి ఒకరికి రెండు ఒక్కొక్కరికి రెండు రెండు చొప్పున అవే ఇల్లు చూపించుకుంటూ వేరు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి ఏవి జరుగుతలేవు. నిజంగా లబ్ధిదారులకు మేము ఇల్లు అందజేస్తా ఉన్నాం. వారి అకౌంట్లోనే నేరుగా అకౌంట్లలో డబ్బులు కూడా పడటం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. మీరు కూడా దయచేసి మేము అందరి కోరిక మంత్రి గారికి ఒకటే చెప్తా ఉన్నాం, సిద్దిపేట నియోజకవర్గానికి నిధుల విషయంలో కానీ, అది రేషన్ కార్డుల విషయంలో కానీ, అది ఇందిరమ్మ ఇల్లుల విషయంలో కానీ, డెవలప్మెంట్ వర్క్స్ ఏ ఉన్నా సరే అధిక ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వగలరని కోరుకుంటూ ఈ ఇప్పుడు పెద్దలు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వివేక్ వెంకటస్వామి గారిని మన ఎన్సాన్పల్లి గ్రామ ప్రజలను లబ్ధిదారులు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నారు. సమయం లేటుగా అయినా కూడా ఇక్కడికి పత్రికా విలేకరులు మీరందరూ రావడాన్ని నేను ఘనంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. పెద్దలు వివేక్ వెంకటస్వామి గారు మాట్లాడాల్సిందిగా.
ఎసాన్పల్లి గ్రామంలో, సిద్దిపేట అర్బన్ మండల్, ఈ గ్రామంలో నూట ఇరవై ఏడు ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ కావడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు ఈ గ్రామంకి వచ్చి ఈ లబ్ధిదారులను కలిసినప్పుడు లబ్ధిదారులందరూ కూడా అంటున్నారు, సార్ మేము పది సంవత్సరాల నుంచి ఒక కల ఉండే మాకు, మా సొంత ఇల్లు వస్తుంది, ఆ రోజులలో మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందని టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసినాము, కానీ మాకు డబుల్ బెడ్రూమ్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, చాలా సంతోషంగా ఉంది. కొందరు లబ్ధిదారులు ఇదే ఇది కూడా చెప్పినారు, సార్ మాకు అప్పుడు ఆ రోజులలో ఇందిరమ్మ పట్టాలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజులలో ఇచ్చిందో అదే పట్టాలలో మేము ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పి వారు చాలా సంతోషంగా ఉన్నారు. దీని అర్థం ఏంటంటే, పేద ప్రజలు పేద ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో కాంగ్రెస్ ప్రభుత్వము అప్పుడు పది సంవత్సరాల క్రితము సత్తాలో ఉన్నప్పుడు పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లులు కట్టాలని చెప్పి ఆ రోజులలో లక్షలాది ఇల్లులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత పది సంవత్సరాల తర్వాత టీఆర్ఎస్ హయాంలో మీకు తెలిసిన విషయమే, కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి తక్కిన వాళ్ళకి ఎవరికి కూడా ఇల్లులు కట్టనివ్వలేదు.
లక్షలాది కోట్ల రూపాయలు, అరవై వేల కోట్ల అప్పుంటే ఎనభై లక్ష ఎనిమిది లక్షల కోట్ల అప్పు రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజులలో చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఎక్కడ ఖర్చు పెట్టినారు ఏం అర్థం అవట్లేదు. ఎందుకంటే ప్రజలకు ఆ రోజులలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏదైతే అనుకున్నారో రాష్ట్ర ప్రభుత్వము కట్టి కట్టిస్తే కేవలం ఎనభై వేల కోట్లు అయ్యేది. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ లక్ష కోట్లు గ్రావిటీతో వచ్చే ప్రాజెక్ట్ని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసి లక్ష కోట్ల రూపాయలు వృధా కావడం జరిగింది. అదే పేద ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిండ్రో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించుంటే చాలా సంతోషపడేవారు. అందుగురించి congress party రేవంత్ రెడ్డి గారు ఇదే ఆలోచించారు, మనం ఇన్ని కార్యక్రమాలు తీసుకుంటున్నాము, ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం ఇది ఒక ప్రభుత్వం ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం ఉండాలి, అంద అన్ని చోట్ల కూడా మినిస్టర్స్ వెళ్ళి తిరగాలి, ఎట్లా కట్టుకుంటున్నారు లబ్ధిదారులు, వారికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వారికి ఎట్లా సహాయం చేయవచ్చు ప్రభుత్వం తరఫు నుంచి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాకు సూచన ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే ఈరోజు సిద్దిపేటలో ఎట్లా జరుగుతుంది కన్స్ట్రక్షన్, నిజంగా చెప్పాలంటే బెస్ట్ కన్స్ట్రక్షన్ ఇందిరమ్మ ఇల్లులు అవుతుందంటే మన ఈ సిద్దిపేట జిల్లాలో అని చెప్పి చెప్పుకోవచ్చు. చాలామందికి బేస్మెంట్ వరకు లక్ష రూపాయలు వచ్చింది, వాళ్ళందరూ కూడా సైడ్ వాల్స్ కడుతున్నారు, వారికి ఇంకొక లక్ష రూపాయలు సైడ్ వాల్స్లో వస్తుంది. తర్వాత స్లాబ్ వేసిన తర్వాత రెండు లక్షలు, కంప్లీట్ చేసుకోవటానికి లక్ష రూపాయలు. అంటే చాలామంది లబ్ధిదారులు ఎవరైతే నేను కలిసినానో హమాలీ వర్కర్సు, చిన్న చిన్న చాయ్ కొట్టు చేసుకున్న వ్యక్తులు, నిజంగా అర్హతలు ఉన్న వ్యక్తులందరూ కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు కట్టుకుంటున్నారు. చాలా మంచి విషయము. రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ ఇల్లుతో పాటు వాళ్ళందరికీ మీకు తెలిసిన విషయమే, ఈ గ్యారంటీ కార్డు ద్వారా వీళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత వాళ్ళకు రెండు వందల యూనిట్లు ఫ్రీ, మళ్ళీ వారికి ఐదు వందల రూపాయలనే గ్యాస్, తర్వాత సన్న బియ్యం మంచిగా ఇంట్లో వండుకోవటానికి సన్న బియ్యం ఇస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వము రేషన్ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. కొందరు చాలామంది అడుగుతున్నారు, నాకు అప్లికేషన్స్ డెబ్బై శాతం కన్నా ఎక్కువ అప్లికేషన్స్, సార్ నాకు ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పి ప్రజలలో ఒక ఎదురు చూస్తున్నారు అందరు కూడా, మాకు కూడా ఇందిరమ్మ ఇల్లు వస్తే బాగుంటుంది. నేను అందరికీ భరోసా ఇప్పిస్తున్నాను, ఈ వచ్చే డిసెంబర్ తర్వాత మళ్ళీ ఒక మూడు వేల ఐదు వందల ఇల్లు మన సిద్దిపేటకు వస్తుంది. మీరు ఇవన్నీ కూడా ఎట్లయితే ఇప్పుడు కట్టుకుంటున్నారో ఇట్లనే కట్టుకోండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వము పదిహేడు లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవటానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. మేము క్యాబినెట్లో చర్చించినప్పుడు కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు అందరూ కూడా అన్ని చోట్ల వెళ్ళినప్పుడు మీరు ఎట్లా కట్టుకుంటున్నారు, మీరు ఏమైనా ప్రొసీజరల్ డిలేస్ ఉంటే కూడా దాన్ని మీరు పరిష్కరించే అవసరం ఉన్నదని చెప్పి చర్చలు జరిగినాయి. సో ఎక్కడ కూడా ఎవరైతే కట్టుకుంటున్నారో బిల్లు ఎక్కడ కూడా డిలే లేదు. ఎందుకంటే కెమెరా ఫోటో తీసి వాళ్ళ పై పై ఆఫీసర్కి పంపిస్తున్నారు, ఆటోమేటిక్ వాళ్ళ అకౌంట్లలో పైసలు పడుతున్నాయి. నేను ఇదే ఒక రిక్వెస్ట్ అందరు లబ్ధిదారులకు, అమ్మ ఆరు వందల స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ కట్టకండి, కడితే మళ్ళీ కంప్యూటర్ యాక్సెప్ట్ చేయదు. ఇక్కడ ముఖ్యమంత్రి చెప్పినా, మంత్రి చెప్పినా, మా నాయకులు చెప్పినా, ఎవరు చెప్పినా కానీ బిల్లు పాస్ కాదు. నేను మొదలే మొదలే చెప్తున్నా అందరి నాయకులకు కూడా, మీ అందరికీ కూడా సూచన, ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో మీరు పోయి చెప్పాలి అక్కడ, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు, మీరు ఆరు వందల స్క్వేర్ ఫీట్లనే కట్టుకోండి, దీనికన్నా ఎక్కువ కట్టుకుంటే కంప్యూటర్ ఒప్పుకోదు. మీరు మంచిగా కట్టుకున్నప్పుడు ప్రభుత్వం కూడా సంతోషిస్తారు, మీరు సంతోషంగా ఉండొచ్చు ఈ ఇంట్లో. ఇక్కడ ఐలయ్య అని మన వ్యక్తి, మన లబ్ధిదారు ఏడయ్య ఐలయ్య ఉన్నాడా? మా ఐలయ్య ఇప్పుడే చెప్తుండే, వారు మేస్త్రి, ఆయన ఇల్లు కట్టుకున్నాడు, చాలా చక్కగా కట్టుకున్నాడు. ఆయనకు అభినందనలు చెప్పిన, ఎందుకంటే మంచి రెండు బెడ్రూమ్లు కట్టుకున్నాడు, పెద్ద హాలు, మంచిగా కిచెను, అటాచ్డ్ బాత్రూమ్స్ రెండు కూడా. సో వారు కూడా ఈ ఆరు వందల స్క్వేర్ ఫీట్లనే ఇంత చక్కటి ఇల్లు కట్టుకున్నాడు. అందరు కూడా ఇది చూడాలి, ఇది మోడల్ హౌస్ అన్నమాట. ఇది లబ్ధిదారులకు, అన్ని లబ్ధిదారులకు వచ్చి చూపించు. మీకు ముప్పై ఐదు ఇళ్ళు అన్నావు, ముప్పై ఐదు కాదు ఎక్కువ ఇల్లు ఇప్పిస్తాను డిసెంబర్లో ఈ గ్రామానికి. సో మీరు కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో మీరందరూ కూడా సహాయపడి ఇల్లులు కట్టించాలని చెప్పి నేను మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా సూచన ఇస్తున్నా. మీరు ఇప్పుడే అన్నారు ఇసుక ఇష్యూ ఉన్నది ఇక్కడ, ఎందుకంటే సిద్దిపేటలో రీచ్లు లేవు. ఈ రీచ్ల వలన శాండ్ ఇసుక దొరకడం కష్టమవుతుంది, దూరం అయిపోయింది. ఇప్పుడు వర్షాకాలం వలన కూడా కలెక్టర్ గారు ఇదే చెప్పినారు. కానీ నేను మళ్ళీ మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడి ఇక్కడ ఏమన్నా ఒక శాండ్ బజార్ పెట్టి మీకు శాండ్ కూడా లభించేలాగా ప్రయత్నం చేస్తాను. సో వేగవంతంగా మనము ఇందిరమ్మ ఇల్లులు కట్టుకోవాలి. సో ప్రెస్ వాళ్ళందరికీ కూడా ఇదే నా రిక్వెస్టు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తీసుకుందో వీళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడము, రెండు వందల యూనిట్లు ఫ్రీ, తర్వాత ఐదు వందల రూపాయల గ్యాసు ఫ్రీ, మహిళలకు బస్ ట్రావెల్, తర్వాత విద్య కోసం విద్య కోసం కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదైతే కడుతున్నారో విద్య కోసము వీళ్ళందరూ కూడా ఎక్కువ ఖర్చులు పెట్టొద్దని చెప్పి ఆ ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. విద్యారంగంలో, వైద్య రంగంలో రాజీవ్ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద పది లక్షల రూపాయల వరకు ఫ్రీ ట్రీట్మెంట్గా ఇస్తున్నారు. నేను ఎల్ఓసిలో సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైనా లెటర్ రాస్తుంటే నైంటీ పర్సెంట్ అవే ఉన్నాయి. అంటే ప్రభుత్వం గమనించింది, పేద ప్రజలు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి, వీళ్ళందరికీ మంచిగా ట్రీట్మెంట్ ఇప్పించాలని చెప్పి ఇక్కడ కూడా రిక్రూట్మెంట్ చేస్తూ మనకు వైద్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. విద్యలో పది పదివేల టీచర్లను రిక్రూట్ చేస్తున్నారు. సో అన్ని రంగాలలో రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు ఆదుకోవడానికి ముందుకు వెళ్తుంది. ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్.